అటు లగచర్ల లంబాడ ఆడబిడ్డల నుంచి ఇటు మూసి బాధితుల దాకా అన్యాయానికి గురైన వారందరి తరపున ప్రశ్నించినందుకు కేటీఆర్‌పై రేవంత్ సర్కారు 14 అక్రమ కేసులు బనాయించిందని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రజాపాలన ముసుగులో రేవంత్ రెడ్డి ప్రతీకార పాలన సాగిస్తున్నారని నిప్పులు చెరిగారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమాన్ని 6 గ్యారంటీలను ఆటకెక్కించి అణచివేతలు, కుట్రలు, కుతంత్రాలు, దౌర్జన్యాలే విధానాలుగా మార్చుకుని ఓట్లేసిన ప్రజలను వంచిస్తున్నారని దుయ్యబట్టారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నాయకులు కిషోర్ గౌడ్, ఉపేంద్రాచారితో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. నిరంతరం ప్రజల కోసం రాజీలేని పోరాటం చేస్తున్న కేటీఆర్ గొంతు నొక్కేందుకే రేవంత్ సర్కార్ అక్రమ కేసులు పెడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వీటి వల్ల రాష్ట్రానికి జరుగుతున్న అపారమైన నష్టం మీద ఏర్పాటు చేసిన నిజాలను ప్రజలకు వివరించడానికి ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేకమైన మీడియా సమావేశానికి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ నమస్కారం. జై తెలంగాణ. మిత్రులారా, మొట్టమొదట తెలంగాణ ప్రజలకు నేను ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఒక దొంగ చేతికి ఇంటి తాళాలిచ్చి పోతే ఏ విధంగా నష్టం జరుగుతుందో, యాంటిసిడెంట్స్ వెరిఫై చేయకుండా ఒక క్యాండిడేట్కు ఒక పోలీస్ అధికారి ఉద్యోగంగా ఇస్తే ఎంత నష్టం జరుగుతుందో, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా నియమిస్తే ఎంత నష్టం జరుగుతుందో, ఈరోజు 89 కేసులు ఉన్న ఒక నేరస్తుడు, మరి ముఖ్యంగా ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా కెమెరా ముందు లంచం ఇస్తూ దొరికిన ఒక నేరస్తుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి జరుగుతున్న అపార నష్టం ప్రజలందరూ కూడా గుర్తించాలి. దీనివల్ల ప్రజలకు రావాల్సిన సంపద ఏ విధంగా పట్టపగలే లూటి అవుతుందో ప్రజలు గుర్తించాలి. నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయి అనుకోనేమో వచ్చిన, అబద్ధాలు చెప్తేనే ప్రజలు నమ్ముతారు, నిజాలు చెప్తే ప్రజలు నమ్మరు అని బాజాప్తా మీడియా ముందు స్టేట్మెంట్ ఇచ్చి మరి ఈరోజు ముఖ్యమంత్రి గద్దె మీద కూర్చున్న రేవంత్ రెడ్డి, అదే రేవంత్ రెడ్డి చేతిలో హోంశాఖ, అదేవిధంగా రాజ్యాంగ సంస్థలు అలాంటి నేరస్తుడి చేతిలో ఉంటే రాష్ట్రానికి ప్రజలకు జరుగుతున్న అపారమైన నష్టం గురించి ఈరోజు నేను స్పష్టంగా మాట్లాడాలనుకున్నాను. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతుకగా, వాళ్ళ కన్నీళ్లు తుడిచే ఒక అన్నగా, ఒక తమ్ముడిగా.